తెలంగాణ ప్రభుత్వం రైతులకు రైతు బీమా పథకాన్ని అమలు చేస్తుంది. అయితే గతేడాది సంబంధించి బీమా గడువు ఈ నెల 13వ తేదీతో ముగియనుంది. 2025-26 సంవత్సరానికి సంబంధించిన బీమా ఈ నెల 14 నుంచి ప్రారంభమవుతుంది. అర్హులైన రైతులు కొత్తగా రైతు బీమా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఫస్ట్ వీక్ లో అవకాశం కల్పించారు.
తెలంగాణ వ్యాప్తంగా 76 లక్షల మందికి పైగా పట్టాదారు పాస్బుక్ ఉన్న రైతులు ఉండగా వారిలో 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల మధ్య వయసున్న రైతులు రైతు బీమా పథకానికి అర్హులు. అయితే గతేడాది రైతు బీమా కలిగిన రైతుల రెన్యువల్స్కు సంబంధించి అధికారులు డేటాను పరిశీలించనున్నారు. నిరుడు రైతు బీమా అమలైన వారిలోనూ 60 ఏళ్లు నిండిన వారిని తొలగించి మిగతా అర్హులైన రైతులకు బీమా రెన్యువల్ చేయాలని అధికారులు కసరత్తు చేస్తున్నారు. వీరి పూర్తి వివరాలను ఏఈఓలు రైతు బీమా పోర్టల్లో రెన్యువల్ అప్లోడ్ ప్రక్రియను పూర్తి చేస్తారు. రాష్ట్రంలో గతంలో ఉన్న పట్టాదారుల్లో అర్హత ఉన్న 7 లక్షలకు పైగా రైతుల బీమాకు దరఖాస్తు చేసుకోలేదు. వారికి సైతం ఈసారి కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి వ్యవసాయ శాఖ అనుమతించనుంది. ఇదిలా ఉంటే గత జూన్ నెలాఖరు వరకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన రైతుల్లో బీమాకు అర్హులను ఏవోలు, వ్యవసాయ శాఖ అధికారులు గుర్తించే ప్రక్రియ చేపట్టారు. క్షేత్రస్థాయి వ్యవసాయ శాఖ అధికారులు, ఏఈఓలు, ఏఓ స్థాయి, జిల్లా స్థాయిలో అధికారులు అప్లికేషన్లను పరిశీలించి అందులో అర్హులను గుర్తిస్తారు. రైతు బీమాకు సంబంధించి పాత రెన్యువల్తో పాటు కొత్తగా అర్హులైన వారిని కలిపి ఈ సంవత్సరం మొత్తం 48 లక్షల మందికి పైగా రైతులకు బీమా చేయాల్సి ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే గత ఏడాది ఒక్కో రైతుకు బీమా ప్రీమియర్ 3,600 వరకు ప్రభుత్వం ఎల్ఐసికి చెల్లించింది. ఈ సంవత్సరం ఎంత ప్రీమియర్ అనేది త్వరలో తేల్చనుంది.